ఆదిలాబాద్,నిజామాబాద్,మెదక్,కరీంనగర్ పట్టబద్రుల MLC ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ కాగజ్ నగర్ వినయ్ గార్డెన్లో ఎన్నికల సభ జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ పంచాయతీ రాజ్ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క పాల్గొని MLC Congress అభ్యర్థి నరేందర్ రెడ్డిని అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు విశ్వప్రసాద్, ఉమ్మడి జిల్లా MLC దండె విఠల్, మాజీ ఎంపీ సోయం బాపురావు, మాజీ ఎమ్మెల్యే ఆత్రం సక్కు, ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మబొజ్జు, కాంగ్రెస్ నాయకులు శ్యామ్ నాయక్, మండలాల అధ్యక్షులు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాయకుడు మన యొక్క నరేందర్ రెడ్డి గారు, మీకు అందరికీ తెలుసు. మన జిల్లా అధ్యక్షులు విశ్వప్రసాద్ గారు, అదేవిధంగా దండ విఠలన్న గారు, మరి మన జిల్లా సమన్వయకర్తగా ఉన్నటువంటి మాజీ కేంద్ర మంత్రి మహేష్ గారు, శ్యామరావు, శ్యామ్ నాయక్ గారు, బాబురావు గారు, సక్కు గారు, బొజ్జు గారు, రవి గారు, అదేవిధంగా.